మీరు వింటున్నారు హ్యూమనిస్ట్ రేడియో. హ్యూమనిస్ట్ రేడియోలో ఉద్యమాల చౌరాస్తా కవితా సంపుటి రచించినటువంటి గుత్తా జ్యోత్స్న గారు తన ఉద్యమాల చౌరస్తా కవితా సంపుటిలోని కవితలన్నింటినీ తన స్వరంలో వినిపిస్తారు. అన్ని కవితలను విని ఆనందించండి.
ఇది మరో కవిత, గురిపెట్టి కాల్చు. అది ఇది కూడా నిజామాబాద్లోనే రాశాను. గురిపెట్టి కాల్చు, గురిపెట్టి వ్యవస్థ గుండెకు కాల్చు, గురిపెట్టి కాల్చు, గురిపెట్టి వ్యవస్థ గుండెకు కాల్చు. కాల్చితే కూలబడేలా కాల్చు, కాల్చితే కూలబడేలా కాల్చు. కాలాన్ని గుర్తించి నీ కలం కదిలేలా కాల్చు, కాలాన్ని గుర్తించి నీ కలం కదిలేలా కాల్చు. నీ కలం కార్చిచ్చై దోపిడీలను దొంగల్ని తొల్చేలా కాల్చు, నీ కాలం కార్చిచ్చై దోపిడీలను దొంగల్ని తొల్చేలా కాల్చు. నీ తిరుగులేని కాల్పు మరో మలుపై నిలవాలి, నీ తిరుగులేని కాల్పు మరో మలుపై నిలవాలి. కావాలి జనవాహినికి మేలుకొల్పు, కావాలి జనవాహినికి మేలుకొల్పు. మనం జనం కదిలేలా కాల్పు, కదిలేలా మేధావిగా ముందుకు నడువు. మనం జనం కదిలేలా మేధావిగా ముందుకు నడువు. ప్రతి జీవిని కలుపుకునడు, ప్రతి జీవిని కది కలుపుకునడు. ఆనాడే కదులుతుంది మరో రథం, ఆనాడే కదులుతుంది మరో రథం, ముందుకు నడుచు కొత్త రథం. ఆనాడే కదులుతుంది మరో రథం, ముందుకు నడుచు కొత్త రథం. జో గుత్తా జ్యోత్స్న.